మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులను సిద్ధం చేయాలని ఉపాధ్యాయుల చేతుల్లోనే విద్యార్థుల భవిష్యత్ ఉంటుందని మంత్రివర్యులు సీతక్క అన్నారు. బుధవారం గోవిందరావుపేట మండలం చల్వాయి మోడల్ స్కూల్లో, అదేవిధంగా జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయులకు గత 2 రోజులుగా నిర్వహిస్తున్న శిక్షణ తరగతులను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు సీతక్క మాట్లాడారు.
ఆ రకంగా నేను ఆ పునాది పడడానికి నాకు సాంబయ్య సార్ మా ఊర్లో, అంటే వాళ్ళ వేరే ఊరు, కానీ రోజు వచ్చి సైకిల్ మీద వచ్చి మాకు బడి చెప్పిపోయేది. వారు ఎప్పుడు కూడా మా జీవితంలో గుర్తుంటారు, కానీ ఇప్పుడు లేరు. సో మా గురువు గారికి మీ అందరి ముందు పాదాభివందనాలు.
Big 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 applause పెట్టండి, కొట్టండి.
నేను లాయర్ కావాలనుకున్నా. సో 10th అయిపోగా నక్సలేట్ అయినా, తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాక నేను నా యొక్క టార్గెట్ను రీచ్ కావాలని మళ్ళీ లా ఎంట్రన్స్ రాసి ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి ర్యాంకు తెచ్చుకొని లాయర్గా పనిచేస్తూ ఏదైతే నేను కోర్టులలో కేసులు తిరిగి తిరిగి ఉన్నానో అదే కోర్టులో ఏ లాయర్ అయితే నా కేసులు ఆర్గ్యుమెంట్ చేసిండో అదే అడ్వకేట్ దగ్గర జూనియర్గా జాయిన్ అయ్యి అదే కోర్టులో లా కోర్టు తోటి అదే జడ్జి ముందు ఆ వరంగల్ కోర్టులో లాయర్గా వచ్చిన. అది నా first dream, I reach that. After నేను మళ్ళీ ఎమ్మెల్యే ఎక్కడైతే తిరిగినో గన్ పట్టుకొని మీరు చెప్తున్నారు, వాళ్ళు నేర్చుకుంటున్నారు కదా.
స్టేట్లో ట్రైన్ చేయవచ్చు, వీళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్ ట్రైన్ పోవాలి, వీళ్ళు వెళ్ళి మండల్ లెవెల్లో ట్రైనింగ్.
ఓకే, మళ్ళీ వీళ్ళు మండల లెవెల్ ఇస్తారా?
సబ్జెక్టు 160 మేడం, 101, 102 అట్లా ఉన్నారు మేడం. అయితే రెండు రెండు రూములు చేసాం, మనకు అకామిడేషన్ ప్రాబ్లం.
ఇది ఎన్నో రోజు? ఈ రోజా ఫస్ట్ చేయగలుగుతారని నేను భావిస్తా ఉన్నాను. సో ఈరోజు మరి ఇక్కడ క్లాసెస్ జరుగుతున్నాయని ఈరోజు పేపర్లు చూస్తాను. నాకు వాస్తవంగా మన వాళ్ళు కూడా చెప్పలేదు. సరే మా టీచర్లు అందరు ఇక్కడ ఉంటారు, వాళ్ళకి ఎట్లా జరుగుతుందో ఒకసారి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా అభినందనలు. బాగా తీర్చిదిద్దండి. మన స్టేట్లో ఈసారి ఇంటర్ సెకండ్ ఇయర్లో మన ఇంపార్టెన్స్ తెలియజేయడం కానీ దాని మూలంగా ఇవి సాధించడం జరిగింది. మీ అందరినీ అభినందిస్తూ ఎప్పుడూ నిత్య విద్యార్థిలాగా నేను ఉండడానికి ఎప్పుడు ఇష్టపడతా. నేను కూడా ఈ మధ్యలో మళ్ళీ డబుల్ పిహెచ్డి కోసం ఎంట్రన్స్ కూడా రాయడం జరిగింది. పిహెచ్డి అయిపోయింది, డబల్ పిహెచ్డి కోసం. సో కాబట్టి మనం నేర్చుకునేది ఎందుకంటే నలుగురికి జ్ఞానాన్ని పంచడం. మనం ఏం ఆస్తులు అంతస్తులు సంపాదించింది మనతోటి ఏది వస్తుంది ఏది రాదు ఏది పోదు అనేది తెలియదు. కానీ చదువు అనేది చాలా పెద్ద అసెట్ మనకు. మనం నేర్పిన వాళ్ళు గొప్ప. మీరు ముఖ్యంగా టీచర్ అనే వాళ్ళు ఎప్పుడు నేర్చుకోవడంలో నిమగ్నమై ఉండాల్సిందే. మనం నేర్చుకుంటేనే పిల్లలకు మంచి, వాళ్ళ ముంగట కూడా ఫెయిల్ అయ్యే పరిస్థితి, అప్పుడు గౌరవాన్ని కూడా కోల్పోతాం.
సో ఖచ్చితంగా ఈ యొక్క ట్రైనింగ్ మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఇప్పటికీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డెహ్రాడూన్ వెళ్ళి మరి 3, 4, 20 days, 25 days వాళ్ళు క్లాసెస్ తీసుకుంటారు. అరే మీకు అంతా అయిపోయింది కదా, ఇంకొక 4-5 ఇయర్స్ అయితే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు, ఎందుకంటే కొత్త కొత్త సవాళ్ళు, కొత్త కొత్త సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా ఎదుర్కోవాలంటే మాకు కూడా మాకంటే ఎక్కువ ఎక్స్పర్ట్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలని కూడా చెప్తా ఉంటాం. సో ఈ రోజు కూడా మీరు టీచర్స్ అయినప్పటికీ కొత్త రకమైనటువంటి సవాళ్లను, సమస్యలను, చదువులో ఉండే చిక్కుముడులను మరి విప్పాలి అంటే ఖచ్చితంగా మనకు కూడా ట్రైనింగ్ అవసరం. సో అందరూ కూడా నేర్చుకోవడానికి ఎప్పుడు కూడా సుముఖంగా ఉండాలి. మీ అందరి కృషి కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా రేపు మన పిల్లలను ఇంకా ఇప్పటికే మనము మరి బ్యాక్వర్డ్ ఏరియాగా ఉన్నప్పటికీ మీరందరూ కూడా బాగా స్టేట్ లో కూడా మనం ఇంటర్ సెకండ్ ఇయర్ లో స్టేట్ లో 8th rank లో రావడం జరిగింది. సో వీటితో పాటు సంతృప్తి చెందకుండా ఇంకా ఇంకా మనం ఎప్పుడు ముందంజలో ఉండాలి, మన పిల్లలు ఎప్పుడు కూడా అన్ని రంగాలలో బాగుండాలి అనే తపన మన కుటుంబ సభ్యుల మీద, మనం కన్న పిల్లల మీద మనకు ఎట్లయితే ప్రేమ ఉంటుందో, మనం టీచ్ చేసే అంత టీచింగ్ లో పర్ఫెక్ట్ గానే ఉంటారు, బట్ అందరికీ అన్ని తెలియదు. కాబట్టి కొన్ని టెక్నిక్స్ కావచ్చు, టీచింగ్ లో కావచ్చు, స్టూడెంట్స్ తో బిహేవియర్ లో కావచ్చు, లేదా బయట ఉండేటువంటి రకరకాల నాలెడ్జ్ కి సంబంధించి కావచ్చు. ఒక టీచర్ ఎప్పుడు కూడా విద్యార్థి ఉంటేనే బెస్ట్ టీచర్ గా పర్ఫార్మెన్స్ చేయగలుగుతారు. సో అట్లా ఈ 5 డేస్ క్లాస్ ను మీరు ఆ రకంగా యూజ్ చేసుకుంటారని నేను భావిస్తూ, ఎందుకంటే మీరు బాగా నేర్చుకోగలిగితే, మీరు బాగా చెప్పగలిగితే మన ప్రాంత పిల్లలు కూడా బాగా మరి మిగతా సమాజంతో పోటీ పడగలుగుతారు. మీలాంటి టీచర్స్ ఉండడం మూలంగానే మరి నిరక్షరాస్యత నుంచి అక్షరాస్యతతో పాటు మరి.